అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 53వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. మినిస్టర్ హెల్ప్తో రషీద్ పథకం రచిస్తే నీల్ ఉంటున్న మ్యాన్షన్లో వంట మనిషి డబ్బుకు లొంగేలా చేస్తాడు. పెద్దావిడైన డబ్బు ఆశ ఉన్న ఆమె రషీద్ మనిషిగా ఓకే చెప్పడంతో ఇంట్లో ఎవరికీ అనుమానం రాకుండా నడుచుకుంటుంది. నీల్ భాయ్ని గేమ్ ఓవర్, ఇక నుంచి నా గేమ్ స్టార్ట్ అవుతుందని కసిగా అనుకున్నాడు రషీద్. రోజులు వేగంగా ముందుకు వెళ్ళిపోతాయి. ఎంతలా అంటే నయనకు నెలలు నిండేలా. నీల్ ఇంటి దగ్గరే ఉండి తన పనులను ఒకవైపు చూసుకుంటూ నయనను కంటికి రెప్పలా కాచుకుంటూ వస్తున్నాడు. నయన నీల్ ప్రేమకి మురిసిపోతే పసిపిల్లని చూసుకుంటున్నట్టు జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాడు. నయన హాస్పిటల్కి వెళ్ళట్లేదు. కానీ నయన కోరిక మేరకు కాదనలేక గుడికి తీసుకుని వెళ్ళాడు నీల్. దేవుణ్ణి నమ్మని నీల్ తన గుడిలోకి వెళ్లకుండా ఆసిఫ్ను పంపి ఫోన్ కాల్ మాట్లాడుతున్నాడు నీల్. భయ్యా ఎప్పుడు మీ పెళ్ళి అని నయన అడిగితే మీరు డెలివరీ అయ్యాక మేడం అని అంటాడు అతను. మీ బాయ్ లేడు కదా, పేరు పెట్టి పిలవండని నయన అంటే నవ్విన ఆసిఫ్ పదండి మేడం అని నయనను తీసుకొని బయటికి నడిస్తే కార్ని స్టార్ట్ చేస్తాడు ఆసిఫ్. నిలువుగా నాలుగు బొట్లు పెట్టిన నయనను విచిత్రంగా చూస్తూ ఇంకా బ్యాలెన్స్ ఉంది కదా, ఒళ్ళంతా పూసుకోవాల్సిందని నీల్ విసుగ్గా అంటాడు. మూతి తిప్పి వెళ్ళి కారులో కూర్చుంటుంది నయన. డోర్ క్లోజ్ చేసుకుని కూర్చున్న నీల్కు ఏవో బ్యాడ్ వైబ్స్ తగులుతాయి. బయటికి చూసిన నీల్ ఆసిఫ్ గో అని అంటే జీ బాయ్ అని కార్ స్టార్ట్ చేయబోయిన అతనికి ముందు ఇంకా 4 కార్లు, వెనకాల ఒక 4 కార్లు లాక్ చేస్తే కాషాయం దుస్తుల్లో వచ్చిన దొంగ బాబాలు గన్స్ బయటకు తీసి కార్ మీద దాడి చేస్తారు. ఏం జరుగుతుందో కూడా తెలియని నైనా నీల్ చేతిని గట్టిగా పట్టుకుంది. టెన్షన్ పడుతున్నామని చూసి ఏమవ్వదు, జస్ట్ రిలాక్స్, నేను చూసుకుంటానని చెప్పి నీల్ బ్యాక్ ప్యాంట్లో దాచిన గన్ తీసి కార్ దిగుతుంటే నీల్ వెళ్ళకు ప్లీజ్ అని ఏడుస్తుంది Naina. Naina don't cry, 10 minutes clear చేసి వచ్చేస్తానని చెప్పి వెళ్తూ ఉంటే చెయ్యి గట్టిగా పట్టుకున్న నైనా చేతిని విడిపించుకొని వెళ్ళిన నీల్కు ఆసిఫ్ అక్కడే ఫీల్డ్లో ఉంటే గన్స్తో వస్తున్న వాళ్ళని వస్తున్నట్టు షూట్ చేస్తాడు. నైనా గట్టిగా చెవులు మూసుకుంది. గుండె వేగంగా కొట్టుకుంటోంది నయనకు. నీల్ గన్స్తో రుద్రుడిలా ఉన్నాడు. పుట్టగొడుగుల్లా వస్తున్న రౌడీలను చూసి నీల్కు నయన అరుపులు వినిపించాయి. షూట్ చేస్తున్న దగ్గరికి వెళ్ళిన అతనికి వాటర్ బ్రేక్ అయ్యి భయంతో నొప్పులతో ఏడుస్తూ ఉన్న నయనని చూసి అతని గుండెల్లో కూడా నొప్పి మొదలైతే నయనా what happened అని అడుగుతాడు భయంతో. పెయిన్స్ వస్తున్నాయి నీల్ అని నయన ఏడుస్తూ ఉంది. ఆసిఫ్ అని గట్టిగా పిలిచాడు నీల్. కొంచెం దూరంలో ఉన్న ఆసిఫ్ జీ బాయ్ అని అంటూ వచ్చాడు. నేను చూసుకుంటాను మేడం, నా హాస్పిటల్ తీసుకొని వెళ్ళని గన్ను ఫుల్ లోడ్ చేసుకున్నాడు నీల్. కానీ బాయ్ అని ఆసిఫ్ అంటుంటే వెళ్ళని చెప్తున్నాను కదా గో అని సీరియస్గా అన్నాడు నీల్. వద్దు నువ్వు కూడా వచ్చేయ్ నీల్ అని నైనా ఏడుస్తూ ఉంటుంది. లిజన్ నైనా, నేను నీతో రావడం ఇంకా డేంజర్, వెళ్ళు, గంటలో వచ్చేస్తాను, ధైర్యంగా ఉంటానని మాటివ్వు నైనా అని ఆమె నుదుటిన ముద్దిచ్చి బలవంతంగా పంపించేశాడు నీల్. కానీ నైనా వెళ్ళడానికి ఒప్పుకోలేదు. నీల్ షర్ట్ను గట్టిగా పట్టుకుని నొప్పులకు తట్టుకోలేక ఏడుస్తోంది. ఆసిఫ్ కార్ని స్టార్ట్ చేశాడు. కష్టంగా నైనా చేతుల నుండి విడిపించుకొని ముందున్న కార్స్ను క్లియర్ చేస్తాడు నీల్. నయన విండో నుండి రక్తపాతం సృష్టిస్తూ ఉన్న నీల్ని అలాగే చూస్తూ ఉంది. ఆసిఫ్ మహేంద్ర గారికి కాల్ చేశాడు. ఉన్న పలానా గార్డ్స్ను వెళ్ళమని ఆయన కారులో కూర్చొని త్వరగా వెళ్ళమని తొందర చేస్తూ ఉంటాడు మహేంద్ర గారు. ఎదురుగా వస్తున్న రౌడీలను షూట్ చేస్తూనే నీల్ కొడుతూ ఉన్నాడు వాళ్ళని. కళ్ళు మసకగా మారిపోతూ ఉంటే ఎదురుగా వస్తున్న వాళ్ళ రూపాలు అస్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. నీల్కు ఏమైందని కళ్ళు పులుముకున్న అతనికి మత్తు ఆవహిస్తూ ఉంటే ఈజీగా అర్థమవుతోంది నీల్కు తనపై కుట్ర జరిగిందని. ఆసిఫ్ వెళ్ళిన వైపు చూశాడు. ఆసిఫ్ పరిస్థితి కూడా అలాగే ఉంటే కారును ఎలా పడితే అలా నడుపుతూ నొప్పులతో ఏడుస్తున్న నయనం చూసి ఏ అల్లా నువ్వే కాపాడు అని అంటూ తన చేతిని తను షూట్ చేసుకున్నాడు. నొప్పికి అతనికి మత్తు కాస్త తగ్గితే అతని దృష్టి రోడ్ మీద ఉంది. వెనకాల కార్లు తరుముతున్నాయి. గన్స్లో బుల్లెట్స్ అయిపోయాయి. నీల్ వెనకాలే వెళ్ళాడు కారులో. అడ్డుగా కార్ ఆగితే నయన బ్లీడింగ్ అవుతూ స్పృహ తప్పింది. మేడం మేడం అని పిలుస్తూ ఎదురుగా అడ్డుగా ఉన్న కారులో నుంచి రషీద్ దిగడం చూశాడు. ట్రాప్ చేశాడని ఆసిఫ్ కార్ దిగి వాడితో తలపడ్డానికి సిద్ధమయ్యాడు. కానీ ఆసిఫ్ చేతిలో దిగిన బుల్లెట్ తనపై జరిగిన మత్తు ఎఫెక్ట్కు ఎక్కువసేపు పోరాడలేక నేల కొరిగితే కత్తితో ఆసిఫ్ గొంతు తెగే సమయానికి నీల్ రషీద్ మీద ఉగ్ర రూపంలో ఉన్న రౌద్రుడిలా పడ్డాడు. నీల్ దెబ్బలకు రషీద్ తట్టుకోలేక మనుషులను ఉసిగొలిపితే ఆసిఫ్ గో అని గట్టిగా చెప్పాడు నీల్. రక్తంతో భాయ్ కోసం ప్రాణం పెట్టే ఆసిఫ్ నీల్ను అలా వదలడానికి మనసు ఒప్పుకోకపోయినా భయ్యా అని ఆప్యాయంగా పిలిచే నయన కోసం తన భాయ్ ఎంపైర్కు రాబోయే వారసుడి కోసం కార్ తీశాడు. నీల్ దెబ్బలకు రషీద్ తట్టుకోలేకపోయినా ఈ అవకాశం నాకు మళ్ళీ మళ్ళీ రాదు నీల్ భాయ్, నిన్ను ఎదురుగా వచ్చి ఢీ కొట్టలేను, అందుకే ఈ దెబ్బ కొట్టాను. అక్కడ నీ భార్య బిడ్డ ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతాయి, ఇక్కడ నీ ఆయువు నా చేతిలో అని దాచిన గన్తో షూట్ చేశాడు రషీద్. నయన కోసం చలనం లేని మనసుతో మొదటిసారి భయంతో వెళ్తున్న కార్ వైపే అటు చూసిన అతనికి బుల్లెట్ ఛాతీలోకి దూసుకొని పోతే తగ్గని కోపం ఆవేశంతో బుల్లెట్ని కూడా లెక్క చేయకుండా వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా దరువేసి రషీద్ మీదకు వెళ్ళే సమయానికి వెనుక నుండి రషీద్ మనిషి రాడ్తో తల మీద కొడతాడు. రక్తం ఏరులై పారుతోంది. నయన పరిస్థితి కూడా అలాగే ఉంది. వెనుక పడుతున్న కార్లు ఒకవైపు, ఆసిఫ్ ఒక్కడే ఒకవైపు పోరాడుతూనే 5 నిమిషాల్లో ఆసిఫ్ నయనను ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేసి శైలేంద్ర గారికి ఇన్ఫార్మ్ చేసి కార్ నయన అక్కడ జాయిన్ అయినట్టు ఎవరికీ తెలియకూడదని హాస్పిటల్ డీఓకు స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి నయననే చూశాడు. ఆలోపు మహేంద్ర గారు హాస్పిటల్ మొత్తం తన మనుషులతో గస్తీ అరేంజ్ చేసి కొడుకు కోసం కోపంగా బయలుదేరాడు. ఆసిఫ్ నయన ఉన్న వార్డు గ్లాస్ డోర్ నుండి చూస్తూ బాయ్ని తీసుకుని రాకపోతే నా ప్రాణం ఉన్నా లేకున్నట్టే బెహన్ అని అనుకుంటూ కన్నీటితో చెప్పి వెనుతిరిగాడు. ఆలోపు శైలేంద్ర గారు సుమిత్ర గారు రావడంతో విషయం అంతా చెప్పి డాక్టర్ బయటికి రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మహేంద్ర గారు వెళ్ళేసరికి 20 నిమిషాలు పడితే నీల్ అప్పటికే నేల కొరిగి ఒంట్లో తగ్గుతున్న శక్తితోనే పోరాడుతున్నాడు. గార్డ్స్ వస్తున్న చూసిన రషీద్ కార్ సగం దూరం వెళ్ళగానే తన మనిషికి సైగ చేస్తాడు. వాడు గన్తో నీల్ వెనకాల ఉన్న కార్ని షూట్ చేయగానే మంటలు వ్యాపిస్తే నిమిషాల్లోనే బాంబ్ విధ్వంసం సృష్టిస్తుంది. జరిగిన ఆ బాంబ్ బ్లాస్ట్లో నీల్ నేలకి జారిపోయాడు. ఒంటి నిండా దెబ్బలు, రక్తం ఏరులై పారుతోంది. బుల్లెట్ గుండెకు దగ్గరగా తగలడం వల్ల అతని గుండె ఏ క్షణమైనా ఆగేలా ఉంది. నయనా స్పృహలోకి తీసుకురావడానికి డాక్టర్స్కు 24 గంటల సమయం పడుతుంది. పెయిన్స్ కూడా స్టార్ట్ అయితే అంత నొప్పిలో కూడా నీల్ పేరే కలవరిస్తోంది. శైలేంద్ర గారికి గుండెదడ పెరిగితే నయన పరిస్థితికి ఏడుస్తున్నారు సుమిత్ర. మహేంద్ర గారు ఇంకా హాస్పిటల్కి రాలేదు. మధు గారికి ఇదంతా తెలియదు కాబట్టి ఆసిఫ్ను అలా చూసి ఏమైంది ఆసిఫ్ చెప్పురా అని కంగారుగా అడుగుతారు. చిన్న యాక్సిడెంట్ అని ఆమెకు చెప్పి అబద్ధం చెప్తే మీకు కూడా ట్రీట్మెంట్ అవసరం సార్ అని నర్స్ వస్తుంది అక్కడికి. అక్కడే ఉంటే మధు గారు శైలేంద్ర గారు అడిగే ప్రశ్నలకి తన దగ్గర సమాధానం ఉండదు కాబట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆసిఫ్. ఆసిఫ్ని బుల్లెట్ తీసి కట్టుకట్టి మిగతా గాయాలకు కూడా ట్రీట్మెంట్ చేస్తారు వాళ్ళు. ఆ రోజు రాత్రికి నయనకు పెయిన్స్ ఎక్కువైతే బేబీ హార్ట్ బీట్ చూసిన డాక్టర్కు నయన పరిస్థితి ఇంకా జాలిగా అనిపిస్తుంది. గంట తర్వాత పాప పుడితే నయన అప్పుడు కూడా తన కడుపును పుట్టిన బిడ్డను చూడకుండా నీళ్ళని అడుగుతుంది. కాసేపటికి బయటకు వచ్చిన డాక్టర్ ఆతృతగా ఎదురుచూస్తున్న అందరినీ చూస్తూ హై బీపీ వల్ల బేబీ చనిపోయిందని చెప్తే సుమిత్ర నేలకు జారిపోయి ఏడుస్తుంటే మధు గారికి అసలు ఏం అర్థం కావడం లేదు. ఒకవైపు నీళ్ళు లేడు, భర్త కనిపించడం లేదు, ఎవరిని అడగాలో అర్థం కాకున్న పరిస్థితిలో ఇప్పుడు బిడ్డ లేదని డాక్టర్ చెప్తుంటే నయనకి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాక గుండెలు పగిలేలా ఏడుస్తోంది ఆవిడ. శైలేంద్ర గారు పక్కకు వెళ్ళి శబ్దం రాకుండా కన్నీళ్లు పెట్టుకున్నారు. సహస్ర బామ్మ కూడా ఏడుస్తూ ఉంటే నయన అరుపులు వినిపిస్తాయి. సుమిత్ర లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చిట్టి తల్లి అని అంటుంటే అమ్మ అని కళ్ళు తెరిచి నీల్ ఎక్కడా అని అడుగుతోంది నయన. ఏమని చెప్తుంది? నీల్ కోసం ఆవిడ కూడా ఎదురు చూస్తూ ఉంది. తన బిడ్డను తను మాత్రమే ఓదార్చగలడని ఆశగా ఎదురు చూస్తోంది ఆ కన్నతల్లి. ఏడుస్తున్న ఆవిడను చూసి కష్టంగా బెడ్ నుంచి కిందకు దిగింది నయన. నయన, ఈ సమయంలో నువ్వు నడవకూడదే అని ఆవిడ అంటూ ఉంటే వినిపించుకోకుండా నీల్ నీల్ అని అంటూ అరుచుకుంటూ బయటకు వచ్చింది. మధు గారు ఏడుస్తూ ఎదురుగా వెళ్తే అత్తయ్య మీ అబ్బాయి ఎక్కడా అని అడుగుతుంది. ఆవిడ దగ్గర కూడా సమాధానం లేదు. భర్తకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. వచ్చేస్తాడు నైనా, నువ్వు రెస్ట్ తీసుకో అని ఆవిడ చెప్తున్నా వినిపించుకోకుండా నీల్ కోసం అరుస్తూనే స్పృహ తప్పుతుంది నైనా. దివ్య నయన పరిస్థితికి బాధపడుతూ మేడం తన పరిస్థితి చూస్తున్నారు కదా, బిడ్డ లేదని తెలిస్తే తట్టుకోలేదు, సెడిటివ్ ఇవ్వండి అని ఇంజెక్షన్ చేస్తుంది ఈ రోజు రాత్రికి. మహేంద్ర గారు బాధగా హాస్పిటల్కి వస్తారు. ఆయన రాగానే మధు గారు ఒక పక్క, సుమిత్ర ఒక పక్క, శైలేంద్ర గారు మౌనంగా లోపల రోదిస్తూ చూస్తున్నారు. నీల్ ఎక్కడ మహేంద్ర, అసలు ఏం జరుగుతోందని మధు గారు అడిగితే, అన్నయ్య నీల్ బాబు ఎక్కడ అని అంటూ ఇంకొక వైపు సుమిత్ర కూడా అడుగుతుంది. ఏం చెప్పాలో తెలియక ఆయన సైలెంట్గా ఉంటే హాస్పిటల్లో ఉన్న టీవీలలో అనుకోని విధంగా రెండు గ్యాంగ్స్టర్ల గ్రూప్స్ మధ్య జరిగిన గొడవల్లో జరిగిన రక్తపాతం వల్ల చెన్నై నగరాన్ని తన చేతుల్లో ఉంచుకున్న నీల్ భాయ్ ఇంకా లేరని న్యూస్లో వస్తున్న ఆ రిపోర్టర్ చెప్తూ ఉంటే మధు గారు అది చూసి తట్టుకోలేక స్పృహ తప్పితే మహేంద్ర గారు తనను పట్టుకొని మధు మధు అని అంటూ కంగారుగా స్ట్రెచర్ మీద తీసుకొని వెళ్తారు ఇంకో రూమ్లోకి. సుమిత్ర గారు ఏడుస్తూ, అయ్యో భగవంతుడా, నీకేమి అన్యాయం చేశామని ఇలా చేశావు నువ్వు, నా కూతురు బ్రతుకుని నాశనం చేశావని కుప్పకూలిపోతారు. 24 గంటలు నీల్ని అంటిపెట్టుకుని తిరిగే ఆసిఫ్ చలనం లేని శిలలా మిగిలిపోయాడు. శైలేంద్ర గారు భార్యను పట్టుకుంటే, నా కూతురికి నిండు సౌభాగ్యం ఉందని అన్నారు కదా, మరేంటి ఇది అని ఆవిడ ఏడుస్తుంటే సహస్ర బామ్మ కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గంట తర్వాత స్పృహలోకి వచ్చిన మధు గారు నా కొడుకుని నేను చూడాలని స్టిక్ వదిలేసి నడుస్తూ కింద పడుతుంటే పట్టుకున్న మహేంద్ర గారు లోపల అగ్నిపర్వతాన్ని మోస్తున్న ఆయన మధు అని అంటూ కన్నీరు విడుస్తారు. నా బిడ్డకి ఏమయ్యిందని ఆవిడ అంటుంటే, నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తంగా ఆ దేవుడు నా కొడుకు వాడి రక్తాన్ని తీసుకున్నాడని ఆయన అంటే గుడ్డలు పగిలేలా ఏడుస్తున్న మధు గారు ఆ పిచ్చిదానికి ఏమని సమాధానం చెప్తారు మహేంద్ర, బిడ్డ పోగొట్టుకున్నదని కూడా తెలియని దీనస్థితిలో ఉంది అది అని అంటూ ఏడుస్తూ తల బాదుకుంటారు మధు గారు. 24 గంటల తర్వాత శ్మశాన నిశ్శబ్దంలో మెలకు వచ్చిన నైనా తన పొట్టను తడుముకుని, నా పాప ఎక్కడ నర్స్, నా హస్బెండ్ వచ్చారా అని అడుగుతుంది ఎదురుగా ఉన్న నర్స్ని. మేడం అది మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, కానీ సారీ మేడం, డెలివరీ అయిన వెంటనే పాప చనిపోయింది, ఇంకా మీ హస్బెండ్ అని ఒక వీడియో చూపిస్తుంది నర్స్. నైనాకు గుండె ఆగిపోయేలా ఉంది. ఒక్క చుక్క కన్నీరు రావడం లేదు, వెర్రిగా చూస్తోంది. అమ్మా నైనా అని మహేంద్ర చేతులు జోడించి, నన్ను క్షమించమ్మా, బలగం ఉండి నేనుండి కూడా నీకు ఈ గతి పట్టించానని ఆయన కన్నీటితో అంటారు. ఏమంటున్నారు మావయ్య, నాకేం అర్థం కావడం లేదు, నర్స్ పాపం చూపించట్లేదు, నీల్ నీల్ ఎక్కడ, తనకి బుల్లెట్ తగిలింది, ఆపరేషన్ చేయాలని అంటుంది నైనా. మహేంద్ర గారికి గుండెను కత్తితో 1000 ముక్కలు కోస్తున్న బాధ. నీల్ లేడమ్మా, ఇంక రాడు అని కష్టంగా గొంతుకు అడ్డుపడ్డ కన్నీళ్లతో అన్నారాయన. మోకాళ్ళ మీద జీవం లేని దానిలా ప్రాణం ఆగిపోయిన జీవిలా జారిపోయింది నైనా. కళ్ళల్లో నుండి కన్నీరు రాలిపోతూ ఉంటే నీల్ అని గట్టిగా గొంతులోని నరాలన్నీ కూడా తెగిపోయేలాగా అరిచిన నైనా అరుపు ఆ రూమ్ అంతా కూడా ప్రతిధ్వనిస్తుంది. సుమిత్ర, బామ్మ, శైలేంద్ర గారు లోపలికి వచ్చారు. ఎంతమంది ఓదారుస్తున్నా కూడా తీరని బాధలో ఉండిపోయింది నయన. నీల్ లేడన్న మాట దగ్గరే ఆగిపోయిన నయన మనసు అది నిజం కాదని గట్టిగా చెబుతూ ఉంటే నీల్కు ఏం అవ్వలేదు, నాకు అతను ప్రామిస్ చేశాడు, వస్తాడు, నా కోసం వస్తాడు అని ఏడుస్తూనే అలా నేల మీదకి జారిపోయి ఊపిరి అందక అవస్థ పడుతుంటుంది నయన. కూతుర్ని అలా చూసి భయపడి డాక్టర్ని తీసుకొని వస్తారు Shailendra. It's panic attack sir, depression stress ఎక్కువైనప్పుడు వస్తుంటాయి, ఇలాగే నెక్స్ట్ టైం వస్తే ప్రమాదం అని చెప్పి నయనకి ఇంజెక్షన్ చేసి ఆక్సిజన్ మాస్క్ పెడతారు డాక్టర్. దివ్య ఏడుస్తూ ఫ్రెండ్ అలా చూడలేక చూస్తోంది. వారం రోజులు గడిచిపోయాయి. మధు గారు కూడా హాస్పిటల్లోనే ఉన్నారు. నయనకు ట్రీట్మెంట్ తర్వాత డిశ్చార్జ్ చేస్తే గంభీరంగా ఉన్న శైలేంద్ర గారిని చూసి మా ఇంటికి తీసుకుని వెళ్దామని అందరూ మెన్షన్కి వచ్చారు. నయన నీల్ ఉన్నాడన్న భ్రమలోనే ఉండిపోతే గదిలో నీల్ ఫోటోనే చూస్తూ నేల మీద పడుకుంది. త్వరగా వచ్చేస్తావు కదూ, నేను వెయిట్ చేస్తున్నానని లేని బిడ్డ కూడా ఇంకా ఉందన్న భ్రమలో బ్రతికితే 4 రోజులు చూసిన ఇంట్లో వాళ్ళకి నయన ఒక ఇల్యూషన్లో ఉందని తెలుసుకుంటారు. పిల్లోని హత్తుకొని పడుకున్న ఆమె కిందకు వచ్చి కిచెన్లో కాఫీ పెడుతుంటే, ఏం కావాలి నైనా, కాఫీనా, నేను పెడతానులే అని తల్లి కన్నీళ్ళు ఆపుకుంటూ అంటుంది. వద్దమ్మా, నీల్కు నా చేతి కాఫీనే ఇష్టం అని అంటూ కప్ తీసుకుని బెడ్రూమ్కి వెళ్ళింది నైనా. వెనకాలే మధు గారు, సుమిత్ర కూడా వెళ్ళి చూస్తూ ఉంటే తనలో తానే పిచ్చిగా మాట్లాడుకుంటూ నవ్వుతున్న నయనం చూసి ఆ తల్లి గుండె తట్టుకోలేక ఏడుస్తూ వెళ్ళిపోతే మధు గారు ఏడుపును ఆపుకోలేక లోపలికి వెళ్ళి నయనా అని పిలుస్తారు. వెనక్కి తిరిగి చూసింది నయనా. ఎవరితో మాట్లాడుతున్నావు అని అడిగారు ఆవిడ. నీల్తో అత్తమ్మ అని నయనా అంటే నయన భుజాలు పట్టుకొని, నయనా వాడు లేక ఇప్పటికే కుమిలిపోతున్నాను, నిన్ను మా బిడ్డగా చూసుకుంటూ బ్రతకాలని అనుకున్నాను, నువ్వు కూడా ఇలా అయిపోతే నేను తట్టుకోలేను నైనా. నీల్ లేడు, నిన్నొక పిచ్చిదాన్ని చేసి నాకు కడుపు కోతను విధించి వెళ్ళిపోయాడు. He is no more Naina అని అంటారు మధు గారు. కథ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్? మీ అందరికీ చాలా బాధగా అనిపించింది కదా. రాస్తున్న రైటర్ గారికి, చెబుతున్న నాకు కూడా చాలా బాధగా అనిపించింది. ఎంతో అన్యోన్యంగా ముద్దులొలికే జంట ఇలా విడిపోయింది. మరి నయన పరిస్థితి ఏంటంటారు ఇప్పుడు? తన బిడ్డ చనిపోయి, భర్త చనిపోయిన నయన జీవితం ఏ మలుపు తిరగబోతోంది? నిజంగా నీల్ చనిపోయాడా? నయన కడుపులో బిడ్డ కూడా చనిపోయిందా? మీరేమనుకుంటున్నారు? తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.